ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. దేవుని యొక్క తోడు మనపై ఉన్నది కనుకే ఈ ఉదయకాలము మనం ఇంకా సజీవులుగా బ్రతికి ఉన్నాము. కాబట్టి ఈ రోజును దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకొని, దేవునికి మొరపెట్టుకుని మన యొక్క రోజును ప్రారంభించుకుంటే కనుక ఆయన తోడు మనకు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మన రాకపోకల యందు కూడా యెహోవా మనకి తోడై ఉంటాడు. ఈరోజు కీర్తనల గ్రంథము 63, 64వ అధ్యాయాలను మనం ధ్యానించుకొని ఈ రోజును మొదలుపెట్టుకుందాము. మొదటిదిగా 63వ అధ్యాయము చూసుకున్నట్లయితే, దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టియున్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృశించుచున్నది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రిజాముల యందు నిన్ను ధ్యానించునప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవితమంతయు నేనిలాగున నిన్ను స్తుతించెదను. నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడవై ఉంటివి. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసెదను. నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది. నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనుచున్నది. నా ప్రాణమును నశింపజేయవలెనని వారు దాన్ని వెతుకుచున్నారు. వారు భూమి క్రింద చోట్లను దిగిపోవుదురు. బలమైన ఖడ్గమునకు అప్పగింపబడుదురు. నక్కల పాలవుదురు. రాజు దేవుని బట్టి సంతోషించును. ఆయన తోడని ప్రమాణము చేయు ప్రతివాడును అతిశయిల్లును. అబద్ధములాడు వారి నోరు మూయబడును. 64వ అధ్యాయము. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము. శత్రు భయము నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయువారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయువారి అల్లరి నుండి నన్ను దాచుము. ఒకడు కత్తికి పదును పెట్టునట్లు వారు తమ నాలుకలకు పదును పెట్టుదురు. యథార్థవంతులను కొట్టవలెనని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధించుదురు. వారు భయములేమియు లేక అకస్మాత్తుగా వారిని కొట్టెదరు. వారు దురాలోచన దృఢపరచుకొందురు. చాటుగా ఉర్ల నొడ్డుటకు యోచించుకొనుచు మనలను ఎవరు చూచెదరని చెప్పుకొందురు. వారు దుష్టక్రియలను తెలుసుకొనుటకు ప్రయత్నించుదురు.
వెదకి వెదకి ఉపాయము సిద్ధపరచుకొందురు. ప్రతి వాని హృదయాంతరంగము అగాధము. దేవుని బాణములతో వారిని కొట్టును. వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు. వారు కూలెదరు. వారు కూలుటకు వారి నాలికే కారణము. వారిని చూచు వారందరూ తల ఊచుదురు. మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు. ఆయన కార్యములు చక్కగా యోచించుకొందురు. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు. యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. మన జీవితంలో కూడా ఎటువంటి కీడు చేయాలని చూసే మనుషులు ఎంతోమంది ఉన్నప్పటికీ దేవుడు మనకి తోడుగా ఉండి మన ప్రతి అపాయము నుండి మనల్ని తప్పిస్తాడు. కాబట్టి మనము దేవుని ఎదుట మనం యథార్థవంతులుగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన మనల్ని ప్రతి అపాయం నుండి తప్పించగల దేవుడు. కాబట్టి మనము యథార్థంగా ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించే వారిగా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనకు తోడై ఉండి మన ప్రతి పనిలోనూ, ప్రతి అపాయములోనూ, ప్రతి నష్ట కష్టాలలోనూ కూడా ఆయన తోడుగా ఉండి మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని గొప్ప చేసే దేవుడు. కాబట్టి ప్రతి విషయంలోనూ దేవునికి లోబడి ఉండి ఆయన కట్టడలను అనుసరించుకొనుచు ఆయన ఆజ్ఞలను పాటిస్తూ ఆయనను వెదికే వారిగా మనం ఉన్నప్పుడు మాత్రమే ఆయన మనల్ని అన్ని విషయంలోనూ తప్పించగల దేవుడు. ఏదో దేవుని యొక్క వాక్యము చదవడము, ప్రార్థన చేయడమే కాదు, కానీ ఆ వాక్యములో ఏమై ఉంది, ఏ విధంగా మనం నడుచుకుంటే దేవుడు మనకు తోడై ఉంటాడు అనే విషయాన్ని లోతుగా గ్రహించి ఆయన యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు మాత్రమే ఆయన యొక్క కృప అనేది మనపై ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాల సమయంలో ప్రతిరోజు మనము లేవగానే దేవునికి మొట్టమొదటిగా మనం మొరపెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ దినమంతయు కూడా మన పాపం నుండి, మన యొక్క తప్పుడు ఆలోచనల నుండి, మన యొక్క అపాయముల నుండి ఆయన తప్పించగల దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయమున ఈ వాక్యము మీకు తోడై ఉన్నట్లు, అలాగే దేవునికి మొరపెట్టుకొని దేవుని యొక్క ఈ వాక్యాన్ని విన్నారు కదా, మీ హృదయంలో ఈ వాక్యము భద్రపరుచుకొని మీ దినమును మొదలు పెట్టండి. తప్పకుండా ఆయన మీకు తోడై ఉండే దేవుడు. దేవునిపై విశ్వాసం ఉంచి ఆయన యందు యథార్థంగా ప్రతి విషయంలోనూ నమ్మకంగా ఉండండి. తప్పకుండా ఆయన చూచే దేవుడు. నిన్న, నేడు, రేపు నిరంతరము ఆయన మారనటువంటి దేవుడు. ఆయన సజీవుడు, నమ్మకమైనటువంటి వ్యక్తి. ఆయనను ప్రేమించు వారిని ఆయన ఎన్నడూను విడువడును, ఎడబాయడు. ఆమేన్.